Hello everyone, welcome back to our channel. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
సో ఈరోజు 2 in 1 healthy breakfast అయితే నేను ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చూసి చెప్తాను ఫ్రెండ్స్. చాలా బాగుందన్నమాట. మనము అల్లం ముక్కలు వేసాను కదా ఇందులో, అల్లము, మిరియాల పొడి, కొత్తిమీర, ఆనియన్, దేంది దానికి అసలు సూపర్గా ఉంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రాసెస్ కావాలంటే వీడియో ఎండింగ్ వరకు చూడాల్సిందే మరి, ఓకేనా? Follow me.
నేనైతే ఒక 2 కప్పులు పెసర్లు, అందులో ఒక 3 స్పూన్లు మినపప్పు, 3 స్పూన్లు బియ్యం అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకొని 2-3 టైమ్స్ శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నాను. ఇట్లాంటి గ్రెయిన్స్ కంపల్సరీ మనము నైట్ అంతా నానబెడితేనే పొద్దునకు బాగా నానుతాయి అన్నమాట. మన రెసిపీ కూడా మనకు తొందరగా అవుతుంది నానడం వలన, ఓకేనా? తర్వాత ఇట్లా బరకగానైతే పట్టుకోవాలి. కొంచెం ఇట్లా ముక్కలు ముక్కలుగా ఉండాలి. తింటుంటే పళ్ళ కిందికి వస్తే పెసర ముక్కలు అనేవి బాగుంటుంది అనమాట. మరి పెసరట్టులాగా సాఫ్ట్గానైతే పట్టొద్దు ఫ్రెండ్స్. తర్వాత బౌల్ తీసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక 1 ఇంచ్ అల్లము సన్నగా గ్రేడ్ చేసుకొని వేసుకున్నాను. హాఫ్ కట్ట కొత్తిమీర వేసుకున్నాను ఫ్రెండ్స్. హాఫ్ స్పూన్ కారము, ఎందుకంటే అల్లం వేసాం కాబట్టి కారం తక్కువనే పడుతుంది మనకి. తర్వాత పావు స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత పావు స్పూను మిరియాల పొడి కూడా వేసుకున్నాను. మిరియాల పొడి వలన ఈ రెసిపీకి చాలా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ఎగ్ వేసుకుంటాము, నాన్ వెజ్ ఉన్న దగ్గర మిరియాల పొడి వేస్తే అద్దిరిపోతుంది అనమాట టేస్ట్ అనేది, ఓకేనా? ఎగ్ అయితే తీసుకున్నాను. మనకి ఎగ్గులో ప్రోటీన్స్ అనేవి చాలా ఉంటాయి ఫ్రెండ్స్. అది కాక పెసర్లలో ఫైబర్ అనమాట. అందుకే 2 in 1 healthy breakfast అని చెప్పాను. చూడండి, మనం మొత్తం ఇది ఆమ్లెట్కి కలుపుకున్నట్టయితే కలిపేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న పెసరపిండిలో వేసేసి ఒక 2 సెకండ్స్ బాగా కలిపి 2 నిమిషాలు పక్కకైతే పెట్టుకోవాలన్నమాట. పిండికి కారము ఇవన్నీ బాగా పట్టుకోవాలి మనకి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ అయితే 2 డ్రాప్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత మనం కలిపి ఉంచుకున్న ఈ పిండిని మొత్తము ప్యాన్ మీద స్ప్రెడ్ చేయాలి. ఇలా దోశలాగా ప్రాపర్ షేప్ అయితే రాదు ఫ్రెండ్స్, మన ఇండియా మ్యాప్ లాగా అయితే వచ్చింది చూడండి. తిరిగేస్తున్నాను. వావ్, చూడండి ఎంత ఎర్రగా కాలిందో. అసలు ఎగ్గుది మనకి ఎక్కడ స్మెల్ అసలు తెలియనే తెలియదు, నీసు వాసన. తినేటప్పుడే మనకు ఆమ్లెట్ ఆమ్లెట్ లాగా అనిపిస్తుంది అనమాట. ఒకవైపు పెసరట్టు, ఒకవైపు ఆమ్లెట్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఆమ్లెట్ పెసరట్టు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేగాక ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా వేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్ స్నాక్స్ లాగా, ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ లాగా వేసుకోవచ్చు వితౌట్ చట్నీ ఫ్రెండ్స్. ఎందుకంటే అల్లము, ఉప్పు, కారము అన్నీ ఉన్నాయి ఇందులో కాబట్టి చట్నీ కూడా అవసరం లేదు. ఎవరైనా వచ్చినా కానీ మనం ఇట్లా ముందుగా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే టక్కున వేసి ఇచ్చేయచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకెంతో పుషప్ని ఇస్తుంది అనమాట ముందుకు, ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.